ఈరోజు పొద్దు పొద్దున్నే ఈనాడు పేపర్లో ఒక వార్త చూసా. వార్త చూసి నా కళ్ళు బయలుగమ్మాయి, మామూలు కూడా కాదు. ఏమని రాశారంటే ఈనాడులో, ఒక్కొక్కరికి ఒక్కోలా బోధన, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాల ఆధారంగా పాఠాలు, ట్యాబుల్లో ఏఐ ఆధారంగా బాలల స్థాయి అంచనా, రాష్ట్రంలో వెయ్యిన్ని రెండు వందల ఇరవై నాలుగు పాఠశాలలో పాల్ విధానం, తరగతిలో నలభై మంది విద్యార్థులుంటూ విద్యార్థులుంటే అభ్యసన సామర్థ్యాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. అందరికీ ఒకేలా కాకుండా వారి స్థాయిని అనుసరించి బోధన అందించేందుకు సమగ్ర శిక్ష సమగ్ర శిక్షా అభియాన్ చర్యలు చేపట్టింది. ఇందుకోసం పర్సనల్ అడాప్ట్ అడాప్టివ్ లెర్నింగ్ పాల్ అమలు చేస్తుంది. ఈ విధానంలో కృత్రిమ మేధ అంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, విద్యార్థి సామర్థ్యాన్ని అంచనా వేసి దానికి అనుగుణంగా వీడియో పాఠాలు ప్రచారం చేస్తుంది. దీంతో చదువులో వెనుకబడిన పిల్లలకు సైతం ఆయా పాఠాలు సులభంగా అర్థమవుతాయి. విద్యార్థి ఆ తరగతి సామర్థ్యాన్ని అప్పటికే కలిగి ఉంటే ఇంకొంచెం పై స్థాయి అభ్యసన సాధించేందుకు ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యిన్ని రెండు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు పాల్ని అమలు చేస్తాయి. ప్రభుత్వ బడుల్లో ఆరో తరగతి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇది పూర్తిగా స్వయంచాలిత అభ్యసన విధానం. ఒక్కో పాఠశాలలో ముప్పై ట్యాబ్లు సమకూర్చారు. ఒక్కో క్లాస్లో ముప్పై ట్యాబ్లు సమకూర్చారు విద్యార్థుల కోసం. ఆయా తరగతుల గణితం, ఆంగ్లం, తెలుగు పాఠ్యాంశాల కంటెంట్ను వాటిలో అప్లోడ్ చేశారు, ట్యాబుల్లో అప్లోడ్ చేశారు. ఈ విధానం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేస్తుంది. ఉదాహరణకు ఏడవ తరగతి విద్యార్థికి గణితానికి గణితానికి సంబంధించి ట్యాబ్లో వీడియో పాఠం వస్తుంది. తర్వాత దానిపై కొన్ని ప్రశ్నలు వస్తాయి. జవాబులు ఇచ్చిన తర్వాత ఆ విద్యార్థి సామర్థ్యాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంచనా వేసి అందుకు అనుగుణంగా వీడియో పాఠాలను పంపుతుంది. పరీక్షలో తప్పు సమాధానాలు ఇస్తే ఎందుకు తప్పు చెబుతూ వీడియోలో ప్రచారం చేస్తుంది. దీంతో ఆ విద్యార్థి అభ్యసన సామర్థ్యాలు మెరుగవుతాయి. ఈ ట్యాబ్లను ఆన్లైన్లోనూ వినియోగించుకోవచ్చు. వారానికి ఒకరోజు ఉపాధ్యాయులు వాటిని ఇంటర్నెట్తో అనుసంధానం చేస్తారు. ఆ సమయంలో వాటిలోని డేటా ఆటోమేటిక్గా రాష్ట్ర కార్యాలయానికి చేరుతుంది. చూశారు కదా, బి శ్రీనివాసరావు ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆయన ఏం చెప్పారంటే, ఈ విధానంతో ఆదర్శ విద్య వాతావరణం రూపొందించాలనే ప్రభుత్వ రూపొందించాలన్నదే ప్రభుత్వ ధ్యేయం. విద్యార్థులందరికీ ఒకేలా చూడకుండా వారి సామర్థ్యాల ఆధారంగా వారికి వీడియో పాఠాలు, ప్రశ్నలు ఇవ్వడం వల్ల చాలామంది ఉత్సాహంగా పాల్గొంటారు. ఇది ఈనాడు పేపర్లో రాసిన ఉంటే ఇంకా రాశారు, కానీ చాలా పెద్ద పెద్ద స్టోరీ ఇది రాశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్నా అంటే పని.
ఇదే ఈనాడు పేపర్, ఇదే రామోజీరావు బతికున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్యాబ్ల మీద, ప్రభుత్వ పాఠశాలలో ట్యాబ్ల మీద ఎంతెంత దుష్ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం. ట్యాబ్ల వల్ల పిల్లలు చెడిపోతున్నారు, వీడియోలు చూస్తారు, ఈ ఇంకా దరిద్రం ఏమిటంటే పోర్న్కి అడిక్ట్ అయిపోయారు అని చెప్పేసి కూడా ఇదే ఈనాడు వాళ్ళు రాశారు, చూపించారు. ఇలా ఆనాడు నోటుకొచ్చేట్టు రాసి చూపించి ప్రజల్ని మభ్యపెట్టి గబ్బులేపారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అదే ట్యాబ్లు ఇస్తే మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా బోధనా సామర్థ్యాల పెంపు పిండాకుడు అని చెప్పేసి కథనాలు రాస్తుంది ఇదే ఈనాడు. సిగ్గు శరం, కడుపుకు అన్నమే కదా తింటారు. టెక్నాలజీని వాడి విద్యార్థుల సామర్థ్యం పెంచడం ఎవరు చేసినా స్వాగతించాలి, ఎందుకంటే టెక్నాలజీ కూడా ఆ రేంజ్లో పరిగెడుతుంది కాబట్టి. మనం నాడు నేడు సమర్థించాలి, సమర్థించాల్సిన అవసరం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా ప్రభుత్వ పాఠశాలల్లో మార్పులు చేర్పులు చాలా చేశాడు. అసలు దాంట్లో ఇంకా ఒక విప్లవమే తీసుకొచ్చారని చెప్పేసి చాలామంది ఆనాడు భావించడం కూడా జరిగింది. కానీ మీడియా ముసుగులో ఇటువంటి ఇటువంటి ఈనాడు, ఒక టీవీ ఫైవ్, ఒక ఆంధ్రజ్యోతి, ఒక మహా న్యూస్ ఇలాంటి వెధవలు చేసే ఘోరాలు చాలా బాధాకరం. ఆనాడు ఎంత దరిద్రంగా రాశారంటే, ఎంత నీచంగా రాశారంటే అవి ఇంక మనం చెప్పుకోలేం. ఇలాంటి వార్తల మీద విశ్లేషణలు రాసి ఇరుకున పెట్టాల్సిన ఉంటే సాక్షి లాంటివి గట్టిగా పోరాడాల్సిన అవసరం కూడా ఉంది. విజయ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో ఈనాడు రాసినటువంటి కథనాలు కూడా చాలా ఘోరంగా ఉంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి. ఏమని రాశారో చూడండి ఒకసారి. బడుల్లో స్మార్ట్ ఫోన్లు వద్దు, ఈనాడు రాసినటువంటి రాతలు చూడండి బా. వాటితో చదువు సంస్కారం నాశనం, ఉపాధ్యాయులకు డిజిటల్ ప్రత్యామ్నాయం కాదు, యునెస్కో రెండు వేల ఇరవై మూడు నివేదిక సిఫార్సులు. ఈ ఈనాడు పేపర్లో ఈనాడు వాళ్ళు రాసినటువంటి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈనాడు ఈనాడు పేపర్ రాసినటువంటి దుర్మార్గపు రాతలు, బడుల్లో స్మార్ట్ ఫోన్లు వద్దు. ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి? బడుల్లో హెల్ ఫోన్లే, విద్యార్థుల అభ్యసనానికి మొబైల్స్ అడ్డంకేనని తేల్చిన అధ్యయనాలు, నిషేధంపై ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చ, ఇప్పటికే డెబ్బై తొమ్మిది విద్యా సంస్థలు నిషేధం. ఆనాడు రాసినటువంటి దుర్మార్గపు రాతలు వీళ్ళు చాలా దుర్మార్గపు రాతలు రాశారు. ఇంకా రాశారు, సంతకెళ్తుంది, ప్రభుత్వ ట్యాబుల్లో సినిమాలు గేమ్లు అశ్లీలం. ఎంత దరిద్రంగా రాశారు చూడండి, ఎంత నీచంగా రాశారో చూడండి. దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్ మీద వాళ్ళు ఇచ్చే ఒపీనియన్ తీసుకొని రాశారు. బడి ట్యాబుల్లో అన్నీ లభ్యం, అవాకవుతున్న ఉపాధ్యాయులు, యూట్యూబ్ నుంచి అశ్లీల చిత్రాలు డౌన్లోడ్, మే మేలు కన్నా నష్టం జరుగుతుందని టీచర్ల ఆందోళన. ఎంత దరిద్రంగా రాసినటువంటి ఈనాడు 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 పేపర్ ఆనాడు ఈనాడు మాత్రం ఒక్కొక్కరిలో ఒక్కొక్క బోధన అంట. ట్యాబ్లు ఇచ్చి చదివిస్తారంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ట్యాబ్లు ఇచ్చి ఎడ్యుకేషన్ ఇస్తారంట. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేమో తప్పు, వీళ్ళు చేస్తేనేమో కరెక్ట్. ఎంత ఎంత దుర్మార్గంగా అధికార దాహానికి మన వాళ్ళు అధికారంలో లేకపోతే ఎలా ఉంటాయో రాతలో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్సే.